మూవీ అయితే ఒక ఫిక్షన్, ఒక మనకు జరిగిన స్టోరీని, రియల్ ఇన్సిడెంట్ ని, ఒక ఫిక్షన్ క్యారెక్టర్ ని మైగ్రేట్ చేసి బాగా చూపించారు, మింగిల్ చేసి బాగా చూపించారు. సినిమా ఏంటంటే మనకు ఇండిపెండెన్స్ తర్వాత ఎలా కలిసింది మనకు ఇండియాలోని, అప్పుడు ఎలాంటి విలేజెస్ లోని మనకు చాలా మందికి తెలియపోయి ఉండొచ్చు, తెలంగాణ హిస్టరీ తక్కువ తెలిసి ఉంటది. బైరాన్పల్లి అనే విలేజ్ లో ఎలా జరిగింది హిస్టరీ, వారికి ఎలాగా ఊరోలో ఎలాగా ఆయన నిజా నిజాం వాళ్ళకి రజాకారుల్ని తెలంగాణ స్లాంగ్ పర్ఫెక్ట్ గా ఉంటది, లేకపోతే ఎలాగ ఉంటది తెలంగాణ. నాకైతే రోషన్ యాక్టింగ్ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మన నెక్స్ట్ తెలుగు దిగ్వేషన్ టైప్ అనుకోవచ్చు, ఆ హైట్ కి ఆ పర్సనాలిటీకి పర్ఫెక్ట్ సెట్ అయ్యింది. ఆ చాలా బాగా అనిపించింది. అంటే అంత విలేజ్ బ్యాక్గ్రౌండ్ కి వీటికి అన్నట్టు పర్ఫెక్ట్ సెట్ అయ్యింది. ఫస్ట్ సినిమా డైరెక్టర్ కూడా బాగా చేశాడు మొత్తం ఆ ఇన్సిడెంట్స్ గురించి, ఆ రియల్ ఇన్సిడెంట్ ఏ విధంగా చేశారు, ఊరోళ్ళు ఏ విధంగా అంటే ఆ, యుద్ధంలో పాల్గొన్నారు.
ఫోర్ ఇయర్స్ కష్టపడ్డామని చెప్పారు కదా, అది మూవీ సక్సెస్ లో సక్సెస్ అయి ఛాంపియన్ కింద నిలబడ్డది. సో ఆ సక్సెస్ తెలుస్తుంది. So he'll be super star and this movie will be a blockbuster movie.
నేను యాక్చువల్గా షూటింగ్ చేసేటప్పుడు అదే అన్న, బ్రదర్ ఈ సినిమా కొడితే నిన్ను ఆపేటోళ్ళు లేరు, no one can stop you, you will just rule Tollywood అని చెప్పి ఆ రోజు చెప్పాను. కొట్టాము, గట్టి కొట్టాము. And thank you so much. Please media support చేయండి. మీకు.
Movie చాలా బాగుంది, అందరూ రండి, అందరూ చూడండి. ఇది కంప్లీట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ అందరూ చూడదగ్గ మూవీ, అందరూ చూడండి.
చాలా బాగా యాక్ట్ చేశాడు. చాలా టాప్ టైర్ హీరో ఎలా అయితే యాక్ట్ చేస్తారో అలా అయితే సీన్స్ పడ్డాయి. చాలా బాగా యాక్ట్ చేశాడు. నాన్న మించింది కొడుకుతాడు ఆ లెవెల్ ఆ లెవెల్ అయితే చేసుకున్నాడు. ఎక్స్ట్రాడినరీ అన్న కంప్లీట్ గా మూవీలో బీజిఎం అయినా లేదంటే గిరగిర సాంగ్ అయినా ఇంటర్వెల్ బ్లాక్ అయినా సరే ఎక్స్ట్రాడినరీ వర్కౌట్ అయ్యాయి. అండ్ క్లైమాక్స్ గురించి చాలా మంది చెప్పుకోవాలి, చాలా బాగా వర్కౌట్ అయింది, అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. నిజంగా ఒక ఛాంపియన్ మూవీ అని చెప్పుకోవచ్చు.